నువ్వు ఇష్టము ఉన్నట్టు నువ్వు మాట్లాడితే అది పడము ఇది లాస్ట్ నీకు వార్నింగ్ ఇది నీకు పిలవకపోతే వద్దు పని చేసుకో నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు కథలు పడి ఏంది రాబాయి నీకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు నీకు ఇజ్ తన ఉన్నారా ప్రశ్న చెప్పుకొని తిరుగుతున్నావు నీకు ఎంత మంది ఉన్నారు రాబాయ్ ఫాలోవర్లు చెప్పు నాకు చెప్పు నీకు వివరాలు అంటున్నా ఏం వివరాలు ఇచ్చుడేంద్రా మిడి ఎందుకు పెడుతున్నావు పెట్టకు పెట్టకు వివరాలు ఇచ్చేటట్టు లేకపోతే పెట్టకు వీడియోలు ఇంట్లో పెట్టుకో మీ ఇంట్లో ప్లే చేసుకో నీ వీడియోలు మనం ఏం పెట్టాలా నువ్వు ఏడేడా పోయి జరిగినావు ఏమన్నా ఇంట్లో పోయి ఏమేమి చేసినావు లేడీస్ ఖరాబ్ చేసినావ్ అన్ని నేను పెడతాం అరే బాబు నువ్వు హైలైట్ అయిదాం అనుకుంటున్నావు నువ్వు కాలేవు నీ స్ట్రాటజీ కాదు నువ్వు అంత లెవెల్ కాదు నీది నువ్వు ఎంతలో ఉంటే అంతలో ఉండు గల్లీలలో మా తిరుగు నేను స్టేట్ అయితే వీడియోలు ఇద్దరు లీడర్ల మీద ఏం కానీ అనేది అని కాదురా భయ్య అది అయిపోయింది ట్రెండ్ రెండు మారిపోయింది మంచి చెప్పం ఇప్పుడు కన్నా అట్లా చేయకు రాబీ నీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా చేంజ్ అయిపో నువ్వు అవన్నీ చేయకు ఆల్రెడీ వాళ్ళు పైసలు ఇచ్చారు కదా ఆ పైసలు వాడుకోవ్ ఇంకా మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తే అయితే ఒక ఇక నీకు మంచిగా ఉండదు నీకు హెచ్చరిస్తున్నా డైరెక్ట్ నీకు ముఖం మీద పెట్టుకుంటే నేను డైరెక్ట్ నీకు వార్నింగ్ ఇస్తున్నాను నేను నిన్ను సిట్టలేకలేదు ఈ కాన్సర్ బంద్ చేసుకో వాడుకో లేదంటే ఇంకా చాలా బాగుండదు ఆ మాలా మాదిగా ఇంటికాడికి వచ్చి కూర్చొని ధర్నా చేసే మాల మాదిగా ఎందుకు వచ్చింది ముచ్చాడు ఇప్పుడు అవు మళ్ళీ మేము అయితే ఎందుకు వచ్చింది మధ్య మధ్యలో నువ్వు మధ్య మధ్యలో వీడియోలో మాలో కూడా వాడుకుంటున్నావు నువ్వు ఎప్పుడు మాట్లాడినా కులం మాట్లాడి ఇప్పుడు మాట్లాడి అంటున్నా వినిపి ఒక్కటినిపియరాదు వద్దు అని ఒకసారి నువ్వు మీ ఎవరెవరు గల్లీలో ఆ సుజాత పేరు అన్ని తీసినానుకో చచ్చిపోతావు సుజాత ఎవరు మరి ఉంటా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మొత్తం ఉన్నాయి నీకు ఇప్పుడు నేను కదా

మాటలు మీరు మాట్లాడే తల్లి ఉన్నారు కదా ఇంట్లో అన్నది ఒక్కసారి రికార్డు కావాలా రే బాబు రికార్డులు నీ లెక్క దొంగలు దంగల్ చేస్తారు మాట్లాడిన ఫస్ట్ నుంచి మాట్లాడినది నీ దగ్గర ఉన్నది

అరే నీకు నీకు ఫ్యాక్స్ ఏం తెలుసు నువ్వు పైసలు తీసుకున్నావు నువ్వు అమ్ము నిన్న నువ్వు పెద్ద రెచ్చిపోతు పైసలు తీసుకున్నావు నువ్వు ఫేమ్ అవుతా ఫేమ్ అనుకుంటున్నావు ఫేమ్ కాదు మొత్తం నువ్వు బర్బాద్ అయిపోయి రోడ్ల పంటి బిచ్చే స్టేజ్ వెళ్ళిపోతావు నువ్వు దేవుడు అనేటోడు ఉంటారు రా మీద నువ్వు చేసే లంగ లెక్కలు అన్ని దొరికిపోతాయి నువ్వు రికార్డింగ్ ఆఫ్ చేసి రికార్డింగ్ ఆన్ చేసినా ఫరాక్ పడేది లేదు నీకు ఇప్పుడు కూడా మళ్ళీ స్వీట్ గా చెప్తురా ముత్తురా బాబు మారిపో ఏం మారాల మైనంపల్లి మంచిగోడని నా వర్త ఏం నువ్వు చెప్పావు నువ్వు చెప్తే ఓడరా చూసేది మరి ఎందుకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు నాడు అరే నీకు తెలుగు ఎవ్వరు కూడా నా ఫోన్ చేస్తున్నావు ఆవురాబాద్ నేను చెప్తాను నువ్వు మెల్ల నిమ్మల్ని ఎట్లా మాట్లాడుతున్నావు ఎట్లా మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావురా ఉంటావు విను మొత్తం నేను ఏమంటున్నా నీకు ఫ్యాక్ట్స్ ఏం మాట్లాడవాలి పైసలు ఇచ్చి నువ్వు మాట్లాడునావు అర్థం చేసుకో అర్థం చేసుకొని నేను హైలైట్ అవుతాను అనుకుంటున్నావు అని అది ఏం కాలేదు ఎందుకంటే ఈ బతుకు ఇంకా నువ్వు రోడ్ బాగా అయిపోతావు రేపు పొద్దున నువ్వు అడుక్కు పోయి పరిస్థితి వస్తుంది నీది అవునా

ఏం మాట్లాడుతున్నావు మీకు ఏమన్నా ఏం తెలుసు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి ఏం మాట్లాడుతున్నావు దగ్గర ఎన్ని తీసుకున్నాను పైసలు ఎన్ని చక్రదార్ పైసలు

ఏమనుకుంటున్నా నువ్వు నీకు ఏం చేస్తున్నా నీకు ఏం చేస్తున్నా నీకు నీకు ఏం చేస్తున్నావు వాళ్ళ గురించి మీ వేసుకుంటారు కాల్సరి మొత్తం అయిపోతుంది పెద్ద అయిపోతుంది వాళ్ళకి ఏం చేస్తుంది మాట్లాడతారు ఇంతమంది పది రోజులు కావాలంటే ఆ చక్రబాబు వాడు అయిపోయి వాడు వాని గురించి వాడు ఇంట్రెస్ట్ వచ్చి వాడు పైసలు ఇస్తే వాడు రేపిస్తూ వానికి నువ్వు ఆ

కింది దాకా జీతా ఏమనుకుంటున్నాను ఎంత మాట్లాడుతా ఇంటికాని ఒక ఫోటో పెట్టి అగర్ కట్టుబడి తీసుకున్నా అతను పెట్టుబడి ఇస్తాడా ఏం చేసి మీద వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని మాట్లాడు ప్రతి ఊళ్ళో ఎవరైనా పనులు ఉన్నాయి ప్రతి ఊర్లో ఎవరికి ఉన్నాయి సామంత్ ప్రతి ఊళ్ళో ఎవరూ ప్రతి ఎస్సీ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో ప్రతి దగ్గర ఉన్నాయి వాళ్ళకి రోజు ఉన్నాయి వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు పెళ్లి అయితే పుస్తక వాటలు ఇచ్చారు నువ్వేం చేస్తారా పూరికేమన్నా చూసావా నువ్వు పెద్ద రెండు అగరబట్లు రెండు పది అగరబట్లు నువ్వు పొగుడకరాపోయి నువ్వు ఏ నువ్వు నిజం మాట్లాడాలి నువ్వు పొగుడితే నాకేం రాదు మీడియా అంటే మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది మీడియా మాకు అభిమానం మీడియా గౌరవం నీ అనుకుంటుంది ఏమిటి మీడియా ఖరాబ్ అయిపోతుంది ఏమినా ఏమిదేనా మాట్లాడుతున్నా లేదు నీకు అడ్రస్ లేదు ఏం లేదు అడ్రస్ కావాలి అడ్రస్ నేను చూపిస్తా నేను చూపిస్తాను నేను చూపిస్తాను అంతమేది అంతం కాదు ఇది ఆరంభం మీద అంతం కాదంటున్నా చంపుతా ఏ నిన్ను చంపితే నాకేమస్తుంది నా దాకా అవసరమే లేదు నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు నేను ఆయన ఇప్పటివరకు వెళ్ళలేదు నా ఫ్యామిలీ ఇప్పటివరకు వెళ్ళలేదు వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నచ్చు నేను చూసిన నేను చూసినా వాళ్ళు ఎవరో తెలుపుకున్నాను వాళ్ళు వాళ్ళు ఇంత మంచి వాళ్ళు ఏంటి ఏం లేకపోతే మాట్లాడాలని తీసుమారు కాల్సే చూపిస్తా నాకు కాల్ కాల్సే తెలిసిన వాళ్ళు నాకు తెలుసు చూపిస్తా మైనంపా మంచి అది పెట్టించుకో వార్త పెడతాను ఫ్యామిలీ గురించి తెలియదు నైన్టీ సిక్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను అవునా చూపిస్తాను మాట్లాడతారా మాట్లాడాలి అయిపోతారు మీరు పదివేలకు కమ్ముకోవచ్చు నువ్వేం మంచి రాబాయ్ నువ్వు పెద్ద నువ్వు నీ పక్కాయి రాత మొన్నటి పచ్చు ఫరకున్నారా మత్స్ నీ మీ అసలు చేయబట్టి మీలా నిల్వలేకుండా పోతుంది రిపోర్ట్లకు నిల్వలేకుండా పోతుంది నీకేమైనా అవసరం వస్తాడు తప్పు రాయకు నువ్వు తప్పు రాయకురా నువ్వు తప్పు రాయకు బోత్కే తప్పు రాయకు నువ్వు డిలే చేయకపో నీ సంగతి చూపిస్తా బిడ్డ నీ సంగతి చూపిస్తాను చూపిస్తా నేను చూపిస్తా సరే చూపిస్తా నేను చూపిస్తా సరే నువ్వు మాట నువ్వు చేయకుంటున్నా చూపిస్తా పెట్టే కదా ఫోన్ పెట్టే మస్తు చెప్పింది